అత్యంత అరుదైన వరాహ దేవాలయం. మన పవిత్ర భారతదేశం ఎన్నో వింతల విశేషాలకు నెలవు. అందులో ఒకటి ఈ వరాహ దేవాలయం. ఈ దేవాలయం మధ్యప్రదేశ్లోని ఖజురహోలో నిర్మించబడినది. హిరణ్యాక్షుని బారి నుండి భూమాతను రక్షించడానికి శ్రీమన్నారాయణుడు ఎత్తిన మూడవ అవతారమే ఈ శ్వేత వరాహ అవతారం. హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు ఇరువురు అన్నదమ్ములని మనకు తెలిసిన విషయమే. వారి నివాస స్థలం శ్రీశైల ప్రాంతం. అక్కడ వారిని కృతయుగంలో బ్రహ్మాండమైన కోట ఉండేది. పరమ భాగవత ఉత్తముడైన ప్రహ్లాదుని తండ్రి అయిన హిరణ్యకశ్యపుని నరసింహ రూపంలో వధించినది ఈ ప్రాంతంలోనే. ఆ చరిత్రకు ప్రత్యక్ష నిదర్శనం అహోబిలం నరసింహ దేవాలయం. వారి ఇలవేల్పు శ్రీశైల మల్లికార్జున స్వామివారు. కృతయుగంలో అక్కడ రాజధాని ఉండేది. ఇప్పుడు దట్టమైన నల్లమల అడవి ప్రాంతంగా మారిపోయింది. కానీ శ్రీశైలం, అహోబిలం అలాగే నిలిచి ఉన్నాయి. జరిగిన చరిత్రకు సాక్షిభూతంగా శ్వేత వరాహ అవతారంలో హిరణ్యాక్షుని సంహరించిన తరువాత స్వామివారు శ్రీశైలం అని మరో పేరుతో పిలువబడే పరమ పవిత్రమైన తిరుమలగిరులకు చేరుకున్నారు. అదే తన శాశ్వత నివాస స్థానంగా ఏర్పాటు చేసుకున్న విషయం పురాణాలలో వ్యాస భగవానుడిచే లిఖితమైనది. అందుకే తిరుమలను ఆది వరాహ క్షేత్రమని పిలుస్తారు. తిరుమలలో స్వామి పుష్కరిణి పక్కన వరాహస్వామి దేవాలయం ఉంది. తిరుమల యాత్రలో మొదట వరాహస్వామిని దర్శించుకోవాలని నియమం ఉంది. దేశంలో ఎక్కువగా వరాహ మొహంతో ఉన్న స్వామివారి దేవాలయాలు ఉంటాయి. ఇలాగ పూర్తిగా వరాహం ఆకారంలో దేవాలయాల నిర్మాణం బహు అరుదు. ఓం నమో శ్రీ శ్వేత వరాహ స్వామినే నమః. ఓం నమో.